బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కేరళలో మరో Kidney Racket వెలుగు చూసింది. అయితే దీని మూలాలు హైదరాబాద్లోనే ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ కిడ్నీ రాకెట్లో హైదరాబాద్కు చెందిన ప్రముఖ డాక్టర్ ప్రమేయం ఉందని కేరళ పోలీసులు ఆరోపిస్తున్నారు. హైదరాబాద్ నుంచి కొచ్చి మీదుగా ఇరాన్కు తీసుకువెళ్లి అక్కడ కిడ్నీ ఆపరేషన్లు నిర్వహిస్తున్నట్లు కేరళ పోలీసులు గుర్తించారు. ఇప్పటి వరకు పదుల సంఖ్యలో యువకుల్ని ఇరాన్ తీసుకెళ్లి వెళ్లారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ కేసులో కొచ్చి పోలీసులు సబిత్ అనే యువకుడిని అరెస్ట్ చేశారు. సబిత్ ఇచ్చిన సమాచారంతో హైదరాబాద్ వచ్చి విచారణ చేస్తున్నారు. హైదరాబాద్ డాక్టర్ కి ఇద్దరు యువకులు సహకరించినట్లుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ లైవ్ ద్వారా అందిస్తారు. సురేష్, చెప్పండి, Kidney Racket దందాకి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? అలాగే హైదరాబాద్ లోనే దీని కోణాలు వెలుగు చూసాయి అన్నట్లుగా కూడా కేరళ పోలీసులు చెప్తున్నారు. అప్డేట్స్ ఏంటి సురేష్?
అంతర్జాతీయ కిడ్నీ రాకెట్ను ఏదైతే కేరళ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు కిడ్నీ రాకెట్ను నిర్వహిస్తున్నట్టు దర్యాప్తులో వెల్లడైంది. సాబిత్ అనే వ్యక్తి ఇరాన్కి, ఇటు తెలంగాణకి, అదేవిధంగా బెంగళూరు, కేరళ మూడు రాష్ట్రాలకు చెందిన యువకులను తీసుకెళ్లి డబ్బుల ఆశ చూపించి కిడ్నీలు వేరే వారికి దానం చేయిస్తున్నట్టు గుర్తించడం జరిగింది. దాదాపు 20 లక్షల డీల్ కుదుర్చుకొని తిరిగి వారికి ఖర్చులు పోను 6 లక్షలు మాత్రం చెల్లించి వారిని పూర్తిగా కోలుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ స్వదేశానికి తీసుకొచ్చి విడిచిపెడుతున్నట్టు గుర్తించడం జరిగింది. అయితే కిడ్నీ ర్యాకెట్కు సంబంధించి కేరళలో ఓ యువకుడు కిడ్నీ దానం చేసి వచ్చిన తర్వాత పూర్తిగా అతను చనిపోవడం జరిగింది. దాంట్లో ఆ కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తే ఇవి Kidney Racket అంతా కూడా డొంక కదులుతుంది. దాంట్లో భాగంగానే హైదరాబాద్కు చెందిన ఒక ప్రముఖ వైద్యుడి పాత్ర ఉన్నట్టు కేరళ పోలీసులు గుర్తించడం జరిగింది. అతనితో పాటు మరో ఇద్దరు దళారులను కూడా హైదరాబాద్లో సహకరించినట్టు గుర్తించారు. అయితే ఆ సాబిత్కి డాక్టర్ ఇచ్చిన వివరాలన్నీ కూడా తప్పుగా ఉండడంతో హైదరాబాద్లో వైద్యుడి ఆచూకీ ఇంకా కేరళ పోలీసులకి దొరకలేదని చెప్పేసి కూడా సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి తెలంగాణ ఇంటెలిజెన్స్ సిఐడితో పాటు ఎస్బీ అధికారుల సహకారం తీసుకొని ఈ వైద్యుడు ఎవరు, ఇతనికి సంబంధించి సాబిత్కి ఇతనికి గల సంబంధాలపైన ఆరా తీస్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి కూడా 10 మంది నుంచి 20 మంది యువకులను ఇరాన్ తీసుకెళ్లి కిడ్నీ అమ్మినట్టు గుర్తించడం జరిగింది. దాదాపు ఇందులో ఎంతమంది యువకులను కిడ్నీ అక్కడికి తీసుకెళ్లి కిడ్నీ అమ్మడం జరిగిందనే దానిపైన సిట్ ఏర్పాటు చేసి కేరళ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ దర్యాప్తులో ఇంకా చాలామంది పాత్ర బయటికి వచ్చే అవకాశం కనబడుతుంది. ఇరాన్లో రక్త సంబంధికులు కాకుండా ఎవరైనా కిడ్నీ మ్యాచ్ అయితే సారు వారికి కిడ్నీ ఇవ్వచ్చు అనే రూల్ ఉండడంతోనే అక్కడ ఎవరికైతే కిడ్నీలు అవసరం ఉందో వారికి ఆసరా చేసుకొని వాటికి సంబంధించిన వారితో డబ్బులు డీలింగ్ చేసుకొని ఇక్కడ నుంచి యువకులను డబ్బు ఆశ చూపించి అక్కడ తీసుకెళ్లి కిడ్నీలు అమ్ముకుంటున్నట్టు సిట్ గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి దర్యాప్తు కొనసాగుతుంది. ఈ హైదరాబాద్లో ఈ వైద్యుడు ఎవరు, ఎంతమందిని యువకులను ఇప్పటివరకు తరలించారు, సాబిత్కి ఇతనికి ఎలా సంబంధం ఏర్పడింది, అసలు వీరి మధ్యలో ఇంకా ఎంతమంది హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, దానికి సంబంధించి ఎందుకంటే కిడ్నీ కావాలంటే ముందుగా దరఖాస్తు పెట్టుకుంటారు కాబట్టి ఇరాన్లో ఎవరెవరికి కిడ్నీలు అవసరం ఉందనే దానిపై ముందుగానే వారికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని అక్కడ డీల్ కుదిరించుకున్న తర్వాత ఇక్కడ హైదరాబాద్ నుంచి అదేవిధంగా బెంగళూరు, కేరళ నుంచి 3 రాష్ట్రాలకు సంబంధించిన యువకులను తీసుకెళ్లి అక్కడ కిడ్నీ అమ్ముతున్నట్టు దర్యాప్తులో తేలిందని చెప్తున్నారు. ఇప్పుడు కేరళ పోలీసులు హైదరాబాద్ చేరుకొని ఈ వైద్యుడితో పాటు ఇద్దరు దళారులు ఎవరు అనే దానిపైన కూడా విచారణ జరుపుతున్నారు. ఆ వైద్యుడి పాత్ర పైన అన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎస్బీ అదేవిధంగా సిఐడి సహాయం కూడా తీసుకొని ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడే హైదరాబాద్లో కేరళకు సంబంధించిన సిట్టు బృందం ఉండి ఈ వైద్యుడి కోసం గాలిస్తున్నారు. వైద్యుడికి సంబంధించి సాబిత్కి ఇచ్చిన వివరాలన్నీ కూడా రాంగ్గా ఉన్నాయి, వాటికి సంబంధించిన అడ్రస్లో వైద్యుడు ఉండట్లేడు అని చెప్పేసి కూడా కేరళ పోలీసులు గుర్తించడం జరిగింది. ప్రస్తుతం కేసు దర్యాప్తు జరుగుతుంది కాబట్టి దీనికి సంబంధించిన కేసులో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది, కిడ్నీ రాకెట్కు సంబంధించిన పూర్తి వివరాలు కూడా పోలీసులు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ హైదరాబాద్ పోలీసులు కూడా అలర్ట్ కావడం జరిగింది. అసలు కిడ్నీ రాకెట్కు సంబంధించిన గతంలో ఎవరైతే కిడ్నీల ర్యాకెట్లో ఉన్న నిందితులు కానీ వైద్యులు కానీ ఎవరైనా ఉన్నారనే దానిపైన సిఐడి పోలీసులు కూడా ఎంక్వైరీ చేయనున్నారు. దీనికి సంబంధించి కేరళ పోలీసులకి సాబిత్ ఇచ్చిన సమాచారం మేరకు ఇక్కడ కొన్ని చోట్ల సోదాలు నిర్వహించగా అక్కడ వైద్యుడు కానీ ఆ దళారులు కానీ లేనట్టు వాళ్ళు గుర్తించడం జరిగిందని తెలుస్తుంది.
Right,
మిగతా వాళ్ళ ఫోన్ నెంబర్ల ఆధారంగా ఎక్కడున్నారు వారికి సంబంధించిన వివరాలు సాబిత్ అదేవిధంగా ఈ వైద్యుడు చాటింగ్ చేసిన వివరాలను కూడా రీట్రీవ్ చేసి వారికి సంబంధించిన ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత ఈ వైద్యుడు ఎవరు అనేది కూడా తెలుస్తుందని చెప్పేసి కేరళ పోలీసులు చెప్తున్నారు. దానిపైన కేరళ పోలీసులు సిట్టు ఏర్పాటు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కాబట్టి ఒక యువకుడు చనిపోయిన తర్వాత ఈ విషయం వెలుగులోకి వచ్చింది కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు. అనారోగ్యంతో గురయ్యి ఇరాన్ వెళ్ళి వచ్చిన తర్వాత అనారోగ్యానికి గురయ్యి చనిపోయాడు, కిడ్నీ ఇచ్చి ఇలా చనిపోవడం జరిగిందని చెప్పేసి కూడా పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడంతోనే కేరళ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దర్యాప్తులో భాగంగా ఈ Kidney Racket డొంకంతా కూడా కదులుతుందని తెలుస్తుంది. హైదరాబాద్లో ఎవరు ఎంతమందిని ఇక్కడ నుంచి యువకులను తీసుకెళ్లారనే దానిపైన కూడా కేరళ పోలీసులు దర్యాప్తు కొనసాగుతుంది. ప్రసన్న.
thank you Suresh.